అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ జనం కోసం జనసేన పద్నాలుగవ రోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ ముత్యాల తోపునందు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. అయితే ఇక్కడంతా కూడా మత్స్యకారులు నివాసం ఉండేటువంటి ఏరియా ఇది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల్లో మత్స్యకారులకి మొండి చేయి చూపించినటువంటి దాఖలు మనం ఎన్నో చూసాం. జీవో నెంబర్ రెండు వందల పదిహేడు తీసుకొచ్చి ఈ మత్స్యకారులందరినీ కూడా వాళ్ళ బొచ్చులో రాయేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి. అయితే ఆనాడే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ జీవోని ఖండించినటువంటి విషయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం రేపింది. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కూడా ముందుకు అడుగు వేయకపోతే జనసేన పార్టీ మాత్రము ఆ జీవోని చించి పారేయడం జరిగింది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏది తీసుకొచ్చినా కానీ చీకటి జీవోలను మాత్రం తీసుకొచ్చేటువంటి విధానంతో పరిపాలన కొనసాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారు. అదేవిధంగా ఏదైతే మత్స్యకారులకి ఎప్పుడూ కూడా జనసేన పార్టీ అండగానే ఉంటుంది. వాళ్ళ సమస్యలపై నిరంతరం జనసేన పార్టీ పోరాడుతూనే ఉంటుంది. అదేవిధంగా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ అధినేత మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, కావాల్సిన ముఖ్యమంత్రి కూడా ఆయనే. ఎందుకంటే ఈ రాష్ట్ర పరిపాలన ఈ నాలుగు సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా ఏ వర్గానికి కూడా న్యాయం జరగనటువంటి విధంగా ఈ పరిపాలన నియంత పరిపాలన జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మేము జనసేన పార్టీ ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ వైసీపీ పాలనలో ఈ నాలుగేళ్ల నుంచి వీళ్ళు చేసినటువంటి వైఫల్యాలన్నింటినీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి వెళ్ళి వాళ్ళకి వివరించి రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి మద్దతు ఇవ్వండి, జనసేన పార్టీని గెలిపించండి, మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, ఈ రాష్ట్ర పరిపాలన బాగుంటుంది అని చెప్పి మేము వివరిస్తూ వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజల్లో కూడా స్పందన ఎట్లా ఉందంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఎప్పుడు ఈ సంవత్సరం గడిచిపోతుంది అనేటువంటి ఆలోచనతో ప్రజలు కూడా ఉన్నారు అనేటువంటి విషయం స్పష్టంగా మాకు అందరికీ కూడా అర్థమవుతా ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో ఎవరికి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ఫస్ట్ గళం విప్పేటువంటి పార్టీ ఒక జనసేన పార్టీ మాత్రమే. అదేవిధంగా మేమందరం కూడా మత్స్యకారులందరికీ కూడా అండగా ఉంటాం. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు మండలాన్ని కలుపుతూ ఇరవై కిలోమీటర్ల దాకా విస్తీర్ణంలో ఉన్నటువంటి